హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరన్నా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు చిల్లీ ఆలూ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. మనం ఎప్పుడు చేసుకునే aloo thalimpu కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, వెరైటీగా అలాగే రుచిగా ఉంటుంది. ఈ thalimpu చేయడానికి నేను ఇక్కడ రెండు పెద్ద సైజ్ ఆలూని తీసుకొని పీల్ ఆఫ్ చేసుకొని ఇలాగా చిన్న క్యూబ్స్గా కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకున్నానండి. మీరు కట్ చేసుకున్న తర్వాత ఈ ఆలూ ముక్కల్ని సాల్ట్ వాటర్లో వేసుకొని ఉంచుకోండి, కలర్ మారకుండా ఉంటాయి. ఇప్పుడు వీటిని ఇంకొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇందులోకే ఇవి మునిగేంత వరకు వాటర్ పోసుకొని పావు స్పూన్ దాకా సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని వీటిని స్టవ్ మీద పెట్టి ఉడికించండి. వీటిని నేను ఇక్కడ ముందుగానే పీల్ ఆఫ్ చేసుకొని పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకుంటున్నానండి. మీకు కావాలంటే ఉడికించిన తర్వాతన్నా పీల్ ఆఫ్ చేసుకోవచ్చు. ఒక పది నిమిషాల్లోనే ఆలు అనేది దాదాపుగా ఎనభై నుంచి తొంభై పర్సెంట్ దాకా ఉడికిపోయి ఉంటుందండి. ఇలా ఒక ఆలూని తీసుకొని కొంచెం నైఫ్తో కట్ చేసినట్టు చూసారంటే ఆలు అనేది చక్కగా కట్ అవుతుంది. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని ఆలూని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకే నాలుగు పచ్చిమిర్చి, అలాగే మూడు ఇంచుల దాకా అల్లం ముక్క, అలాగే ఒక గుప్పెడు పచ్చి కొబ్బరి ముక్కల్ని యాడ్ చేసుకోండి. ఇందులోకి ఒక స్పూన్ దాకా జీలకర్రను కూడా యాడ్ చేసుకొని వీటిని వాటర్ ఏమీ పోసుకోకుండా మిక్సీ పట్టుకోండి. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కొంచెం బరకగా మిక్సీ పట్టుకొని తీసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని ఇందులోకి one and half table spoon దాకా ఆయిల్ యాడ్ చేసుకొని ఇందులోకి కొంచెం జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు, అలాగే రెండు రెమ్మల దాకా కరివేపాకు వేసుకొని వీటిని వేపుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత సన్నగా పొడుగ్గా తరిగినటువంటి ఉల్లిపాయను కూడా యాడ్ చేసుకొని వేపుకోండి. నేను ఇక్కడ ఒక ఉల్లిపాయ తరుగును వేసుకుంటున్నానండి. ఉల్లిపాయ వేగిన తర్వాత ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్నటువంటి ఆలు ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని కలుపుకోండి. ఆలు ముక్కలు వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు అలాగే స్టవ్ మీద ఉంచి మగ్గనివ్వండి. ఇప్పుడు ఇందులోకి పావు స్పూన్ దాకా పసుపు, అలాగే పావు స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని మొత్తం బాగా కలిసేటట్లుగా కలుపుకోండి. ఆలు ఏమన్నా గట్టిగా ఉన్నాయనిపిస్తే ఇప్పుడే ఇందులోకి పావు గ్లాస్ దాకా వాటర్ని పోసుకొని ఉడికించండి. మీకు ఇలా ఆలు పీసెస్గా వద్దు అనుకుంటే మ్యాషర్ని తీసుకునన్నా మ్యాష్ చేసుకోవచ్చండి. ఆలు వేగిపోయిన తర్వాత ఇందులోకే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి కొబ్బరి అలాగే పచ్చిమిర్చి పొడిని వేసుకొని మొత్తం బాగా కలిసేటట్లుగా కలుపుకోండి. ఇప్పుడు ఒకసారి రుచి చూసుకొని రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. చివరిగా స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు కొంచెం కొత్తిమీర తరుగుని వేసుకొని మొత్తం బాగా కలిసేటట్లుగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు స్టవ్ మీద ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే అండి, చూస్తున్నారు కదా, ఎంతో సింపుల్గా చిల్లీ aloo thalimpu తయారైపోయింది. ఈసారి ఆలూతో మీరు కూడా ఎలా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కమెంట్స్ని నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.